హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజులు అవుతుంది అసలు మేము వీడియోలు కూడా చేస్తలేము, బ్లాగ్ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు బ్లాగ్ ఏంటంటే మన మా పెళ్లి ఆల్బమ్ ఇది. పెళ్లి ఆల్బమ్ అందరికీ పెళ్ళైనాక రెండు నెలలకు మూడు నెలలకు వస్తుంది, మాకు ఐదు సంవత్సరాలకు వచ్చేది.
మాకు ఐదు సంవత్సరాలకు వచ్చింది.
అందుకోసం అని చెప్పి రెండు వేల పద్నాలుగులో పెళ్ళి అయితే పంతొమ్మిదిలో ఆల్బమ్ వచ్చింది.
వచ్చి
ఎప్పుడో చూపిద్దాం అనుకున్నాం కానీ మాకు అసలు గుర్తులేదు. అందుకే నాకు యాదికి వచ్చి మీకు చూపిద్దాం అని చెప్పని ఈ రోజైతే ఆల్బమ్ తెచ్చినాం. సో చూపిస్తా ఇప్పుడు మీకు.
షార్ట్స్ ఏమి తీయడం లేదని
షార్ట్స్ కూడా తీస్తలేం కదా, వీలైతే లేదు, అందుకోసం అని చెప్పి ఈ ఆల్బమ్ అన్నా చూపిద్దాం మీకు అని పక్కకి పెట్టేసి ఇంకేంది అందులో ఎందుకు.
ఇక్కడ
ఇదే మా పెళ్ళి ఆల్బమ్. పూర్ణ అయితే అట్నే అవుతుంది.
ఎట్లా
జూన్ పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు
పద్నాలుగు
మా పెళ్ళి ఆ రోజు జరిగింది. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే ఆల్బమ్ చేయించుకున్నాం. సో ఆల్బమ్ అయితే
ఎంత తెలిసింది,
ఎండ అయితే వస్తుంది, ఇప్పటిదాకా ఎండ లేదు, వర్షం పడ్డది, చల్లగా ఉందని బంగ్లా మీదకి వస్తే ఎండ స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
చల్లగా ఉంది, వర్షం పడుతుంది.
ఎట్లా చూపిద్దాం. ఇది మా
ఇట్లా పట్టుకో, ఇట్లా తీసి
ఇది మా పెళ్లి కార్డు. దాదాపుగా తక్కువ రేట్లోనే చేయించినాం, ఎందుకంటే మా పెళ్ళి తొందర తొందరనే అయిపోయింది. ఒక పదిహేను రోజులల్లో
ఒకటే అంటే ఆరో డేట్కి చూడడం, పన్నెండో డేట్కి
మాకు ఆరో డేటు లక్, ఆరు రోజులు ఆరు రోజులు లక్ అన్నట్టు. ఆరో డేట్ నాడు చూసిన, పన్నెండు నాడు ఎంగేజ్మెంట్ అయింది, పద్దెనిమిది నాడు పెళ్ళి అయిపోయింది.
పన్నెండు
ఎందుకంటే పద్దెనిమిదికి లాస్ట్ మా పెళ్ళి రోజే, అంటే మంచి రోజులు అప్పటికి లాస్ట్ అయినాయి, అందుకోసం అని చెప్పి తొందర తొందర అన్నీ అయిపోయినాయి. ఇది మా పెళ్ళి కార్డు. ఇది మేము రిసెప్షన్ నాడు దిగిన ఫోటో. వెడ్డింగ్ ఫొటోస్ అయితే మంచిగా చేసిండు, లేట్ అయినా కానీ మేము కొత్త లుక్లో చేయించుకున్నాం. మేము రెండు వేల పద్నాలుగులో వేరే తక్కువ రేట్ ఆల్బమ్లో చేపిద్దాం అనుకున్నాం, అప్పుడున్న రేట్ ఎక్కువనే అది.
లేకపోతే
అయితే మేము మళ్ళీ ఇక అట్లా ఆపేసరికి కొత్త లుక్ ఆల్బమ్స్ వచ్చినాయి, చేయించుకుంటారా మరి అంటే ఇట్లా కొత్త న్యూ లుక్లో చేయించుకున్నాం అన్నట్టు.
ఆ స్టైల్.
మా అత్తమ్మ ఇదేమంటారు దీన్ని, ఇక్కడ కన్యాదానం చెప్తుంది అన్నట్టు. ఓకే ఓకే, పూర్ణ చూడండి కనిపిస్తుందా?
అప్పుడు ఎట్లున్నాను ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా.
అట్లనే ఉన్నా.
ఎండ ఫుల్ జరుగుతుంది,
జీలకర్ర బెల్లం పెడుతుంది పూర్ణ.
కనబడతా అక్కడ దానిక
కనిపించదా? కనిపిస్తుంది. మా జగిత్యాల ఫంక్షన్ హాల్లో జరిగింది పెళ్ళి, పూర్ణ జగిత్యాల కదా. సో ఇది నేను అప్పుడు ఇట్లా బక్కగా ఉన్నా.
కట్ట
అందరు చూసి ఇంత పక్కగా ఉన్నాడు ఏంది పిల్లాడు అన్నాడు.
నేనే కొంచెం దొడ్డున్న కదా.
నువ్వే కొంచెం దొడ్డున్నావు. అబ్బా ఎండ సంపులు చంపుతుంది. పూర్ణ పెళ్ళి పెళ్ళి రోజు నాడు కదా ఈ ఫోటో, రిసెప్షన్ రిసెప్షన్ ఫోటో.
కాదు, రిసెప్షన్ది.
ఓకే, ఇక్కడ ఏం చేపిస్తుండు?
ఇదేంటి కాళ్ళు దొక్కడం.
కాలు దొక్కుతుండు. పూర్ణం దొక్కమంటే మెల్లగా ఇట్లా అంటే అంటున్నట్టు దొక్కుతుంది. అది నేను గట్టిగా దొక్కేసిన.
అసలు నరేష్ సినిమా సినిమాల కితకితల
కితకితల సినిమాలో దొక్కినట్టు దొక్కేది ఉండే.
కెవ్వు అందు. మా నాన్న, మీ చిన్న మామ, మా నాన్న.
ఏం మా చిన్న మామ పూర్ణ వాళ్ళ నాన్న, అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు. ఇది నేను. అంటే కొంచెం మార్ఫింగ్ చేసిండు, ఇంకా నల్లగా ఉంటా కానీ తెల్లగా చేసిండు ఫోటోలా.
వినాయకుడు పూజ,
వినాయకుడు పూజన. సో ఇంకా
గౌరీ పూజ, వినాయకుడు.
వినాయక తాళి కడుతున్నాడు ఇక్కడ. తాళి కట్టే ఫోటో. పది సంవత్సరాలు అవుతుంది. మొన్న జూన్ ఎయిటీన్త్కి పది సంవత్సరాలు కంప్లీట్ అయింది.
ఆ రోజు ఫోటో తీసి
మేము ఆ రోజే వేపిద్దాం అనుకున్నా, చూపిద్దాం అనుకున్నా, అసలు నాకు గుర్తు రాలేదు. ఆ రోజు ఏదో పనుండి
ఇది బావ చనిపోయాడు.
మా పాలోళ్ళ అన్న మా ఇంటి ముందటనే ఆయన చనిపోడుకు మాకు ఈ యానివర్సరీ చేసుకుందామని మాకు ముట్టుడు ఇంకా కంప్లీట్ కాలేదు, అందుకోసం అని చెప్పి చేసుకోలేదు. లేకపోతే ఆ రోజు చూపిద్దాం అనుకున్నా మీకు పదో యానివర్సరీ రోజు.
పది సంవత్సరాలు గడిచిపోయినాయి పాపం, నా వల్ల ఏ ఇబ్బంది లేకుండా.
నువ్వు ఉంటే ఇబ్బంది ఉండదే పూర్ణ.
ఇక్కడ ఏంటి కాళ్ళకు మట్టెలు పెడుతున్నా.
ఎస్ మట్టెలు
ఫస్ట్ టైం పడుతుంది.
ఇట్లా కనిపించకపోతే నేను మాట్లాడేటప్పుడు స్క్రీన్ మీద ఫోటో పెడతా, ఫోటోలు తీసుకుంటా, ఎక్కడెక్కడ ఏం మాట్లాడిందాం అనేది. కనిపిస్తేనేమో ఓకే, కనిపించకపోతే ఆ స్టైల్ ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తా. మంచిగా కనిపించింది అనుకో ఓకే, లేదంటే చేద్దాం. ఇంకేంటి ఇక్కడ బొట్టు పెట్టడం అనేది, జీలకర్ర బెల్లం పెడుతున్నాం మళ్ళీ ఉంగరం.
కాళ్ళు మొక్కు పిచ్చుకుంటున్నాను అన్నట్టు ఇట్ట పెట్టి నేను కాళ్ళు
తెలిస్తే కొద్దిగా చెప్పు కదా అన్ని. ఇది మా రిసెప్షన్ పార్టీ ఫోటో కదా ఇది పద్దెనిమిది ఆరు రెండు వేల పద్నాలుగు
ఆరు పద్దు
పూర్ణ మా ఇంటికి వచ్చిన రోజు. ఎట్లుంది ఫోటో? మస్తుంది కదా. లేట్ అయినా కానీ ఆల్బమ్ అయితే మంచిగా చేసుకొచ్చిండు.
మంచిగా చేసి ఇచ్చింది.
తలంబ్రాల సీన్ ఇక్కడ. ఇక్కడ పూర్ణనికి బేలకి బుగ్గలు ఊదమంటే ఉఫ్ఫను ఊతే నాకు దగ్గర గింత దగ్గరలో డిస్టెన్స్ ఎంతే ఉంటాం. ఈ దగ్గర ఇప్పుడు ఇట్లున్నట్టే ఉన్నా కానీ నా ముఖం మీద పడతలేవు. ఒక్కసారి పడ్డా ఇప్పుడు ఊతే నేను కొట్టుకపోతే కావచ్చు.
ఇప్పుడు రేపు ఊదురు.
చూడగ అనంగా అనంగా ఒక్కసారి ఊదింది ఫోటో కోసం.
అది కూడా అయ్య అయ్యగారు అట్లా కాదు గిట్ల ఊదాను.
ఎట్లా పోదా అన్నం కూదిన
ఇక్కడ తలంబ్రాలు పోసుకుంటున్నాం ఇక్కడ సీన్లో. దీన్ని ఏమంటారు ఇక్కడ ఇట్లా ఈ చెంబు తలంబ్రాలేనా?
తలంబ్రాలే ఫస్ట్ చేతిలో ఎండ కొడుతుంది.
ఎండ అయితే వస్తుందిరా అయ్యా. దండలు మార్చుకున్నాం ఇక్కడ సీను. ఇదైతే ఇక్కడైతే ఇక్కడ మేమిద్దరం. ఇక్కడ ఏర్పడతలేదు నాకు. ఇక్కడ మా అక్క అయ్యవారు ఇది ఏమంటారు ముడి కొంగు ముడేస్తుండు.
కొంగు ముడేస్తుంది.
ఎండ అయితే వాయు కొడుతుంది. ఇప్పటిదాకా వర్షం పడదు ఫుల్.
చల్లగా ఉంది కదా అని పైనకి ఎక్కితే ఎండ కొడుతుంది.
ఇది
సప్తపది ఏడు అడుగులు.
ఏడు అడుగులు నడుస్తున్నాము.
ఇక్కడైతే అరుంధతి నక్షత్రం చూపెడుతున్నది. ఇప్పుడైతే సూర్యుడు వచ్చిండు.
ఇప్పుడు వచ్చిండు సూర్యుడు వచ్చిండు. అబ్బా అబ్బా ఈ ఫోటోకి ఇట్లా కనిపిస్తుందా? ఇట్లా చేసి మస్తుంది కదా, నాకైతే మస్తు నచ్చింది ఫోటో.
అది ఏంటి అక్కడ ఇంట్లో గోడకుండే ఫోటో
అది ఫ్లెక్సీ ఫోటో.
ఫస్ట్ ఫ్లెక్స్ అది కాక ఇట్లా ఒకటి చేస్తే సూపర్ కనబడుతుంది.
వీళ్ళు మా ఫ్యామిలీ అన్నట్టు. మా అక్క, మా అమ్మ, మేమిద్దరం, మా పెద్దమ్మ, మా అక్క, మా పెద్ద బిడ్డ, మా అక్క ఇంకా పెద్ద అక్క అన్నట్టు.
రాజేష్
మా రాజేశ్వరి మా కోడలు, మా అక్క బిడ్డ, మా పెద్దయి, మా అమ్మ ఆరళ్ళు. ఎండ లేదని బంగ్లా మీదకి వచ్చినాం
ఎండ కొడుతుంది,
మేమిద్దరం. Reception photo. వీళ్ళంతా మా ఊరోళ్ళు, మా బ్యాచ్, మా మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్ ఎక్కువ లేరు, వీళ్ళంతా పిల్లగాళ్ళే. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు అంతే. తమ్ముళ్ళు బామ్మర్దులు అవుతారు అన్నట్టు వీళ్ళందరూ. కనిపిస్తలేదు అంతా.
ఎండ కొడుతుంది ఫుల్.
చూడు ఇది ఇది పెన్నిలో తీసిన ఫొటోస్ ఇవన్నీ.
పెళ్ళి అయిపోయిన తర్వాత
ఇదంతా మొత్తం మా ఆడకట్ట బ్యాచ్ అన్నట్టు.
తాళి
మా మొత్తం ఇక మన ఆడకట్టలు అందరు. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు మా అంటే నా ఏజ్ వాళ్ళు, మిగతా అంతా చిన్న పిల్లగాళ్ళే. ఒక మాకంటే ఆరు ఏడు సంవత్సరాలు చిన్న పిల్లగాళ్ళు అన్నట్టు. ఇక్కడ తాళి ఏది పుస్తెల తాడు చేయించలేదు ఫస్ట్, అప్పుడు అంత టైం లేదని చేయలేడు ఆయన.
పుస్తలు తాడు తీసుకురా,
ఫస్ట్ పసుపు తాడు కట్టిన తర్వాత అదే రోజు పెళ్ళిలా తీసుకొస్తే మా వాళ్ళు కొంచెం కట్నం కూడా ఆబట్టిర్రు. బంగారు పేరు వేసేదాకా. మళ్ళీ ఇక్కడ తెచ్చినాక మళ్ళీ యాభై వేలు కట్నం పోసారు మాకు. ఇది మా ఇంటికాడ రిసెప్షన్ స్టేజ్.
అది కూడా ఫోటో.
ఇది మా ఫ్లెక్సీ. మీరు ఎన్నిసార్లు వీడియోలో చూసారు కదా ఫ్లెక్సీ, అదే ఇది. ఫొటోస్ అయితే మంచిగా తీసిండు, నాకైతే మస్తు అనిపించింది. మీకు కనిపిస్తున్నాయి అసలు నిజంగా.
ఎండ బాగా కొడుతుంది.
ఇక్కడ మా అమ్మ రిసెప్షన్ నాడు కూడా దీనం. వీళ్ళు మా మామ.
మా నాన్న మా అమ్మ,
చెప్పు నువ్వు, నువ్వే చెప్పు కదా, నేను మొత్తం నేనే ఎప్పుడు అవుతుంది.
అమ్మ నాన్న మా అమ్మ, ఇంకేంది.
ఇటు నుంచి మీ వాళ్ళు బాగానే మంది ఉంటారు.
వీళ్ళని ఫో ఫోటో దిగమని చెప్తే అసలు ఎవ్వరు రాలేరు స్టేజ్ పైకి. మా అమ్మను మా నాన్న వచ్చింది, తర్వాత ఇంకెవరన్నా వచ్చారు అసలు.
ఇక్కడ మా అమ్మ అక్షింతలు ఎత్తుంది, ఇక్కడ మేమే. సో ఇది ఫోటో ఇప్పుడు ఎట్లుంది, మంచిగా ఉంది కదా. ఏం మాట్లాడాలి ఫొటోస్ లింక్ కూడా అన్నీ మా ఫొటోసే ఉన్నాయి దాదాపుగా.
ఇక అన్నీ మనమే ఉంటాము.
రిసెప్షన్ నాడు మస్తు లేట్ అయింది మాకు. మేము అసలు ఇక పోచమ్మ కాడికి పోవాలన్నది మర్చిపోయి పదకొండు గంటలకు పోవాల్సింది ఒకటే పోయినాం. ఒకటిన్నరకు మధ్యాహ్నం స్టేజ్ మీకు ఎక్కేసరికి అప్పటికి అందరు తినిపోయారు ఎక్కువ మంది, అందుకే రాలేరు ఫొటోస్.
అందరం అందరు తినిపోయారు.
వీడియోలో కూడా ఎక్కువ లేదు. అబ్బా పెద్ద బ్యాచ్ ఉన్నారు ఇక ఇక్కడ. ఇదంతా వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు రామాజీపేట మా వాళ్ళు.
వీళ్ళు రామాజ్పేట.
వీళ్ళు మా పక్క పంట మా చిన్న బాబాయ్ అవుతాడు, చిన్నమ్మ. సో ఇంకా ఎవరున్నారు, వీళ్ళంతా మా తమ్ముళ్ళు. ఈ ఇల్లు మా ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు.
ఇట్లా పట్టుకొని చూస్తే ఏర్పడుతుంది అట్లా, వాళ్ళకి కనబడదు అట్లా చూస్తే.
కనిపిస్తుంది.
మా చిన్న మామ పెద్ద మామ, పెద్ద మామ చిన్న మామ అసలు ఎవ్వరు రాలేరు ఫోటోలు దిగడానికి రమ్మంటే.
వీళ్ళు మా మరదళ్ళు అవుతారు, కానీ మన ఊరే. ఇది మా ఫ్యామిలీ అనుకో. వీళ్ళందరూ మా మా బావ, మా అక్క, ఇక్కడ మా బావ కోడలు, మా పెద్ద అత్తమ్మ, అందరూ.
చిట్టి కూడా ఎంత చిన్నగా ఉందో దూరం
మా స్రవంతి వీడియోలు చేసింది కదా అప్పుడు చిన్నగా, అప్పుడు ఎంత పది సంవత్సరాలు మరి పదకొండు అంతే. సో ఇది చూడండి మా పెళ్ళి ఆల్బమ్. ఇప్పుడు ఇంకున్నాయి ఫొటోస్ అయిపోయినాయి.
ఉన్నాయి. ఏ ఇంకొక త్రీ ఉన్నాయి.
పూర్ణ అయితే మంచిగా దిగింది ఫొటోస్.
అప్పుడు మంచిగా ఉన్నాం.
మా ఆర్ఎంపీ డాక్టర్ మా ఊర్లోకి వస్తాడు. అవి మన వీడియోలలో అమ్మ కొత్తగా వచ్చింది, ఆ వీడియోలు చేస్తుంది కదా, వీళ్ళమ్మనే ఆర్ఎంపీ చేస్తాడు.
మహేందర్
సో వీళ్ళది రాయికాలు, వాళ్ళమ్మనే వీడి భర్త క్యారెక్టర్ చేస్తుంది.
మా తమ్ముడు మరదలు వీళ్ళిద్దరు వచ్చారు. ఇంకెవరు వచ్చారు
మా బ్యాచ్ మా బామ్మరిది, మా పెద్దమామ కొడుకు. మా పెళ్ళప్పుడు బాగానే కష్టపడ్డాడు, ఆడు రెడీ కూడా కాలేడు.
వీడియోలో ఉంటే.
ఆడు పని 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 అనేది పని మెయింటైన్ చేసుకుంటున్నాడు. సో పూర్ణ వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ బావ వాళ్ళ అక్క, వాళ్ళ ఇద్దరు పిల్లలు అప్పుడు.
ఇప్పుడు మూడో పాప ఉంది. వీళ్ళు మా మరదలు అమ్మ ఉంది వాళ్ళ చెల్లె. వీళ్ళెవరు మా మా చిన్న తాత కొడుకు కోడలు.
అసలు మెరుతుందా మళ్ళా మొత్తం అసలు వస్తుందా వీడియో? నాకు తెలిసి డౌట్ అనిపిస్తుంది.
అయిపోయిన అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుందాం అవసరం
ఇది మేమిద్దరం లాస్ట్ పిక్ ఇది.
లాస్ట్.
వీళ్ళు మా ఫ్రెండ్స్, ఈడు ఈడు రాజుగాడు, భూమేష్ గాడు, నవీన్ గాడు, బామ్మరి.
వీడు రారా రారా అంటే వీడు ఒక్కడు వచ్చింది. తర్వాత మా చిన్నమ్మ వచ్చింది. తర్వాత వీడు లాస్ట్ చిన్నమ్మ.
మొత్తం మెరుతుంది అక్కడ, ఎట్లా వస్తుందో ఏమో.
ఎండ ఫుల్ చంపుతుంది. కింద తీసుకుంటే సూపర్ కనబడు.
ఇది మా పెళ్ళి album, రిసెప్షన్ albam రెండు కలిపి ఒకటే దాంట్లో వచ్చేసినాయి. సో చూసారు కదా, ఇప్పటిదాకా ఎండ లేదు కానీ ఇప్పుడైతే ఫుల్ ఎండ వచ్చింది.
ఎండ అయితే ఫుల్ కొడుతుంది, ఎట్లా కనిపించినాయి
సో వీడియో ఎట్లా వచ్చిందేమో చూడాలా అసలు. సో మీకోసం అని చెప్పి చూపిద్దామని తీసుకొచ్చింది.
పెట్టుకున్నాను. కాకపోతే కిందనే తీసుకుంటే అయిపోతుండే.
ఎండ అయితే ఫుల్గా కొడుతుంది ఎండ. సో ఫ్రెండ్స్ ఇది వీడియో, మరొక బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
అంతవరకు బాయ్.
బాయ్.